Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
వందే జగద్బీజమఖండమేకం వందే సురైసేవితపాదపీఠం వందే భవేశం భవరోగవైద్యం తమేవ వందే భువి రామకృష్ణం. నమస్తే. మత మౌఢ్యం మంచిది కాదు. ఇవి శ్రీరామకృష్ణుల మాటలు. మత దురభిమానం మంచిది కాదని ఆయన చెప్తూ ఉండేవారు. అంటే నా మతం గొప్పది, మిగిలినవన్నీ కూడా నీచమైనవి, నా మతం ఉత్కృష్టమైనది, మిగిలినవన్నీ కూడా హీనమైనవి. ఇటువంటి ఆ భావం మంచిది కాదు. ఇది కేవలం హీన బుద్ధి వల్ల మాత్రమే ఇటువంటి భావం కలుగుతుంది అని శ్రీరామకృష్ణులు చెప్పేవారు. అన్ని మార్గాలలోనూ భగవంతుని చేరవచ్చు అని వారు చెప్పారు. పైకి డాబా పైకి వెళ్ళడం అసలు విషయం అనేవారు. అంటే ఒక డాబా పైకి వెళ్ళాలంటే మెట్లు, సిమెంట్ మెట్లతో వెళ్ళవచ్చు, చెక్క మెట్ల ద్వారా కూడా వెళ్ళవచ్చు, అలాగే వెదురు మెట్ల ద్వారా కూడా వెళ్ళవచ్చు, ఒక తాడుతో కూడా వెళ్ళవచ్చు. ఇలా రకరకాలుగా మనం పైకి వెళ్ళవచ్చు. కానీ పైకి వెళ్ళడం అనేది అసలు విషయం. అంతేగాని ఏ మార్గంలో వెళ్తున్నాం అన్నది మనకు ముఖ్యం కాదు, పైకి వెళ్తున్నామా లేదా అన్నది ముఖ్యం అని వారు చెప్తూ ఉండేవారు. చాలా మంది అంటూ ఉంటారు వేరే మతాల్లో చాలా లోపాలు ఉన్నాయని చెప్పి. అయితే నేనంటాను, శ్రీరామకృష్ణులు అంటారనమాట, నేనంటాను ఏ మతాలలో లోపాలు లేవు. ప్రతి వాళ్ళు అంటారు నా గడియారం మాత్రమే సరిగ్గా నడుస్తూ ఉందని. సూర్యుడు ఒక్కడే సత్యం, ప్రతి గడియారానికి కూడా కొంచెం కొంచెం భేదాలు ఉంటాయి. అందువల్ల ఈ భావం సరికాదు. ఇప్పుడు కూడా తత్వం అన్నది ఇప్పుడు సరిగా ఉంటుంది, కానీ మతాలు అంటే అభిప్రాయాలు, భావాలు కూడా ఇప్పుడు కూడా భిన్నంగానే ఉంటాయి ప్రతి విషయంలో కూడా అని వారు చెప్తూ ఉండేవారు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమిటంటే వ్యాకులత ఉండాలి. వ్యాకులత ఉంటే భగవంతుని పిలిస్తే ఏ మార్గంలో పిలిచినా ఆయన తప్పకుండా వింటాడు. తర్వాత దాని ద్వారా మనకు ఆ భగవంతుని కృప, సాక్షాత్కారం రెండు కూడా కలుగుతాయి. ఒక తండ్రికి చాలా మంది పిల్లలు ఉన్నారనుకుందాం. కొంతమంది కొంచెం పెద్దవాళ్ళు, పెద్ద పిల్లలు ఏం పిలుస్తారు? బాబా అని పిలుస్తారు. కొంతమంది పాప అని పిలుస్తారు. అట్లాగే కొంతమంది బా మాత్రమే అనగలుగుతారు, కొంతమంది పా మాత్రమే అనగలుగుతారు. అలాగని చెప్పి తండ్రి ఈ బా పా అని పిలిచే వాళ్ళని ఎవరైనా కోపగించుకుంటాడా? అలా కాదు కదా. ఆయనకు తెలుసు వాళ్ళు ఎలా పిలుస్తున్నప్పటికీ వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి నన్నే పిలుస్తున్నారు అన్నది ఆ తండ్రికి ఏ విధంగా అర్థమవుతుందో, అట్లాగే మనం ఏ మార్గంలో మనం పిలిచినప్పుడు కూడా భగవంతుడికి అది అర్థమవుతుంది, ఆయన్ని పిలుస్తున్నాము అని శ్రీరామకృష్ణులు ఈ ఉదాహరణ చెప్తూ ఉండేవారు.
అందుకే వారు మత మార్పిడిని చాలా నిరసించేవారు. మతం మారవలసిన అవసరం లేదు, ఏ మతంలో ఎవరు ఉంటారో వాళ్ళు ఆ పద్ధతులను అవలంబిస్తూ వ్యాకులతతో భక్తితో భగవంతుణ్ణి పిలిస్తే గనక తప్పకుండా ఆయన కృప కలుగుతుంది అని చెప్తారు. ఈ మాటలు, ఈ మత సామరస్యం అనే ఈ మాటలన్నీ కూడా శ్రీరామకృష్ణులు కేవలం చెప్పడానికి చెప్పలేదు. వారి జీవితంలో ప్రతి దానిని సాధన చేసి భారతదేశంలో భారతీయ సాంప్రదాయంలో ఉండేటటువంటి అనేక రకాలైన సాంప్రదాయాలను సాధన చేశారు. అట్లాగే ప్రపంచ మతాలను కూడా ఆయన సాధన చేసి ఇవన్నీ కూడా ఒకే సత్యానికి దారితీస్తాయి, ప్రతి మార్గంలో కూడా సత్యం ఉంది, ఏ మార్గాన్నైనా మనం అనుసరించవచ్చు అని చెప్పారు. ఈ విధంగా సాధన చేసిన తరువాత vivekananda స్వామి శ్రీరామకృష్ణులను చూశారు. అంటే ఈ మత సామరస్యానికి ఒక సజీవ ఉదాహరణను ఆయన చూశారు. మనకందరికీ తెలుసు, చికాగోలో ఆయన మత మహాసభలలో అందరూ కూడా ప్రతి వాళ్ళు అక్కడ వారు వాళ్ళ వాళ్ళ యొక్క మతాన్ని గురించి చెప్తే స్వామీజీ మాత్రం సర్వజనీన మతం, అంటే విశ్వజనీన మతం, యూనివర్సల్ రిలీజియన్, దాని గురించి చెప్పారు. అదే స్వామీజీ ప్రత్యేకత. స్వామి రంగనాథానందజీ అనేవారు పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్ మత మహాసభలకు చికాగోకు వెళ్లే ముందు vivekananda స్వామి నడిచే పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్ ని, అంటే మత మహాసభలను చూశారు. అంటే మొబైల్ పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్ ఎవరు? శ్రీరామకృష్ణులు అనమాట. ఆయన అన్ని సాధన చేసి దక్షిణేశ్వరంలో ఒక చిన్న గదిలో ఆయన హృదయం అంతా కూడా ఒక పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్ మత మహాసభ అయి కూర్చుంది. అటువంటి సజీవ ఉదాహరణ చూశారు కాబట్టి అంతమంది ప్రపంచ ఆ సభలో వారు అందరినీ అంతగా ఇంప్రెస్ చేయగలిగారు అన్నమాట. ఇది స్వామి రంగనాథానందజీ ఎప్పుడు కూడా చెప్తూ ఉండేవారు. శ్రీరామకృష్ణులు తన జీవితం ద్వారా భారతదేశంలో వివిధ సాంప్రదాయాల మధ్య సయోధ్యము తీసుకురావడమే కాదు, ప్రపంచ మతాల మధ్య కూడా సామరస్యాన్ని తీసుకుని వచ్చారు. శ్రీరామకృష్ణులు ఇప్పుడు మీకు తెలుసు, రామకృష్ణ సంఘాలలో ఇప్పుడు ఇంటర్ రిలీజియస్ కాన్ఫరెన్సెస్ అనేవి చాలా కామన్ గా జరుగుతూ ఉంటాయి. అది శ్రీరామకృష్ణ యొక్క అది స్ఫూర్తి. అసలు మతం అన్నది సాధారణంగా మనుషుల మధ్య సయోధ్యం తీసుకురావాలి. కానీ దురదృష్టవశాత్తు మనం చరిత్రలో చూసినట్లయితే భారతదేశ సాంప్రదాయాల్లో మత సాంప్రదాయాలలో ఆ వివిధ సాంప్రదాయాల మధ్య ఎప్పుడు కూడా వాగ్యుద్ధాలు, తర్కాలు జరుగుతూ ఉండేవి. మీకు వైష్ణవులు, తర్వాత శైవులు, శాక్తులు, వీరందరూ కూడా ఇప్పుడు భావ యుద్ధాలు అనమాట. ఇప్పుడు కూడా రక్తపాతం జరగలేదు మన భారతదేశంలో. అలాగే బౌద్ధులు వచ్చిన తర్వాత బౌద్ధులు, రకరకాల వాదోపవాదాలు జరుగుతూ ఉండేవి. అంటే భగవంతుని విషయంలో భగవంతుడు ఈ విధంగా ఉంటాడు అన్న దాని విషయంలో.
అయితే యూరోప్ దేశాల్లో అయితే విదేశాల్లో రక్తపాత యుద్ధాలే జరిగాయి. మీకు 11వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దం వరకు కూడా మత యుద్ధాలు మనకి చరిత్ర చెప్పిన నిజాలు, ఎంతో రక్తపాతం జరిగింది ఆ మతం పేరుతో. ఈ శ్రీరామకృష్ణులు చెప్పినటువంటి ఇటువంటి చిన్న చిన్న ఉదాహరణల ద్వారా ఆయన చెప్పిన ఈ సామరస్య సూచనలు అందరూ ఆలోచిస్తే, అది జీవితంలో అనుసరిస్తే మనం ఇతర మతాలను, ఇతర అభిప్రాయాలను, ఇతర సాంప్రదాయాలను మనం గౌరవించగలుగుతాం. మన యొక్క సాంప్రదాయాన్ని మనం పాటిస్తూనే ఇతర సాంప్రదాయాలను కూడా గౌరవించగలుగుతాం. ఇప్పుడు శ్రీరామకృష్ణులు చెప్పిన రకరకాల ఉదాహరణలు చూద్దాం. ముందుగా భగవంతుడు సాకారుడా నిరాకారుడా అన్న విషయం చూస్తే ఆయన చక్కటి ఎగ్జాంపుల్ చెప్తారు. అదేమిటంటే సచ్చిదానంద సాగరం ఉందనుకుందాం. అక్కడ ఎక్కడైతే భక్తి అనేటువంటి చల్లదనం ఉంటుందో అక్కడ భగవంతుడు సాకారంలో ఉంటాడు. మనం నీళ్లు తెలుసు మనకు, ఎక్కడైతే ఆ చలి ప్రాంతాల్లో ఆ నీరు గడ్డగడుతుంది, ఆ గడ్డగట్టి నీరు అంటే వారు ఏం చెప్తారనమాట, భక్తి అన్నది ఆ శీతలత్వం. దానివల్ల ఏమవుతుంది, రకరకాల ఆకారాల్లో మంచు ఏ విధంగా గడ్డ కడుతుందో ఆ విధంగా నిరాకారుడైనటువంటి భగవంతుడు సాకార రూపంలో వస్తాడు. రెండింటికి భేదం లేదనమాట, కేవలం భక్తుల కోసమే. మరి ఇటువంటి సాకార రూపం రకరకాల రూపాలు ఎందుకున్నాయి అంటే, రకరకాల రూపాలు అంటే సాధకుల కోసం. సాధకులకు రకరకాల అభిరుచులు ఉంటాయి కాబట్టి రకరకాల రూపాల్లో భగవంతుడు దర్శనమిస్తాడు అని చెప్తారు. అట్లాగే సాకారుడైతే మరి ఆయన సగుణుడా నిర్గుణుడా, ఆయన గుణాలు ఉన్నాయా గుణాలు లేవా అన్నది ప్రశ్న. దీనికి కూడా చాలా చక్కటి ఉదాహరణలు చెప్తారు. మనం ఊసరవెల్లిని చాలా మంది కెమిలియన్ అంటారు ఇంగ్లీష్లో, దాని రంగులు మారుస్తూ ఉంటుంది. ఒకసారి ఒక చెట్టు పైన ఒక ఊసరవెల్లి ఉంది. ఒక అతను ఆ దారి గుండా వెళ్తూ ఆ దాన్ని ఆ ముందు ఎరుపు రంగులో చూశాడు. తర్వాత మరొకతను వెళ్తూ ఆకుపచ్చ రంగులో చూశాడు, మరొకతను పసుపు రంగులో, అలా వివిధ రంగులలో వాళ్ళు చూశారన్నమాట. తర్వాత దూరంగా వెళ్ళిన తర్వాత తెలుసా అక్కడ ఒక చక్కటి ఊసరవెల్లి ఉంది, ఎంత చక్కగా ఉందో, ఎర్రగా ఉందంటే, అదేమిటి నేను ఇప్పుడే చూసి వచ్చాను, అది ఆకుపచ్చగా ఉంది అని మరొకతను అంటాడు. మరొకతను పసుపు రంగు అంటాడు. ఈ విధంగా వాళ్ళు నేను చూసిందే కరెక్ట్ అని వాళ్ళు వాదోపవాదాలకు దిగుతారనమాట. దిగి మళ్ళీ వెళ్ళి చూసొద్దాం రండి అని చెప్పి వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. వస్తే ఊసరవెల్లి అక్కడ ఉండదు, కానీ అక్కడ ఒక చెట్టు క్రింద ఒక అతను ఉంటాడు. అతనికి చెప్తారు విషయం, ఇక్కడ మేము ఒక ఊసరవెల్లిని చూసాము, నేను ఎరుపు రంగు అంటాను, అతను ఆకుపచ్చ రంగు అంటాడు, ఇతనేమో పసుపు రంగు అంటాడు. అంటే మీరు చెప్పిందంతా కూడా నిజమే, మీరు ముగ్గురు చెప్పిన విషయం కూడా నిజమే, ఇంకా చాలా రంగుల్లో ఉంటుంది, అది ఒక్కొక్కసారి రంగు లేకుండా కూడా ఉంటుంది, నేను ఎప్పుడు ఇక్కడే ఉంటాను కాబట్టి నాకు దాని విషయం బాగా తెలుసు అని చెప్తాడు.
చిన్న వీడియో చూద్దాం. ఊసరవెల్లి రంగులు ఎలా మారుస్తుందో చూద్దాం.
ముందుగా ఇది ఎరుపు రంగులో కనిపిస్తున్నది. నెమ్మదిగా ఆకుపచ్చగా మారుతుంది. ఇది చూస్తూ ఉంటే శ్రీరామకృష్ణుల ఉపమానం ఎంత చక్కగా సరిపోయిందో మనకు అర్థమవుతుంది. భగవంతుడు నానా భావాల్లో వ్యక్తమవుతాడు కాబట్టి నాకు తెలిసినదే సరైనది అనుకోవడం సరైనది కాదు అని శ్రీరామకృష్ణులు చెప్పేవారు. ఇప్పుడు చూడండి, నెమ్మదిగా ఇది పసుపు రంగులోకి, తర్వాత నీలంగా మారుతుంది. ఈ మధ్య ఈ వీడియో మాకెవరో పంపించారు. ఇది చూసిన వెంటనే అనిపించి శ్రీరామకృష్ణుల ఊసరవెల్లి ఉదాహరణ ఎంత చక్కగా సరిపోయిందో అనిపించింది. మనం చాలాసార్లు దీన్ని ఏదో ఒక రంగులో చూస్తూ ఉంటాం, చెట్ల మధ్యలో ఉంటుంది. కానీ ఒక 3 నిమిషాల్లో ఇన్ని రంగులు మార్చడం అన్నది చాలా అరుదైన వీడియో ఇది.
ఈ విధంగా ఎవరైతే నిజంగా ఎప్పుడూ భగవంతుని తలుచుకుంటారో, ఎప్పుడు భగవత్ చింతనలో ఉంటారో వాళ్ళకు అర్థమవుతుంది భగవంతుడు నానా రూపాల్లో ఉంటాడు అని చెప్పేసి. మిగిలిన వాళ్ళందరూ ఏదో కొంచెం అవగాహన వచ్చిన తర్వాత దాని గురించి వాదోపవాదాలకు దిగుతూ ఉంటారు అన్నమాట. ఇక్కడ మళ్ళీ ఏమిటి, మతం అంటే అభిప్రాయం. ఈ మతం విషయంలో ఇప్పుడు కూడా వాగ్యుద్ధాలు రకరకాల తర్కాతర్కాలు జరుగుతూ ఉంటాయి. కానీ తత్వం ఎప్పుడైతే తెలిసిందో, నిజం ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు అందరూ కూడా ఆ వాదోపవాదాలు ఉండవు అనమాట. వాళ్ళకి సత్యం అవగాహన అవుతుంది కాబట్టి. అట్లాగే మరొక ఉదాహరణ కూడా వారు చెప్తూ ఉండేవారు. అదేమిటంటే, ఒక అతను రంగులు వేస్తూ ఉంటాడు బట్టలకి. అతని దగ్గర ఒక పెద్ద గిన్నెలో ఒక ద్రావణం ఉంటుంది. ఒక అతను వచ్చి అడుగుతాడు, నాకు ఎరుపు రంగు వేయాలి, నేను ఒక బట్టలు ఇచ్చి చెప్తాడు అనమాట, ఎరుపు రంగు వేయాలి. వెంటనే దాన్ని దాంట్లో ముంచి, ఆ గిన్నెలో ముంచి ఎరుపు రంగు గుడ్డేస్తాడు. అతను వెళ్ళిపోతాడు. మరొక అతను వస్తాడు, వచ్చి నాకు ఆకుపచ్చ రంగు కావాలంటాడు.
మళ్ళీ అదే ద్రావణంలో ముంచి అతను ఆకుపచ్చ రంగు అద్ది ఆ గుడ్డను ఇస్తాడు. మరొకతను వచ్చి పసుపు రంగు అంటాడు, అదే ఇస్తాడు. వాళ్ళు వెళ్ళిపోతారు అందరూ. దూరంగా ఒక అతను నుంచుని ఉంటాడు. అప్పుడు ఇతను అడుగుతాడు, నీకే రంగు కావాలి, నీకేమైనా అద్దకం కావాలా, నీకు ఏ రంగు కావాలి అని అడుగుతాడు. అడిగితే అప్పుడు అతను అంటాడు, అంటే చాలాసేపటి నుంచి చూస్తున్నాడు, ఎవరికి ఏ రంగు కావాలంటే ఆ రంగు ఇస్తున్నాడు. అప్పుడు అతను అంటాడు తెలివిగా, ఆ ద్రావణంలో ఏ రంగు ఉందో అసలు రంగు, ఆ రంగు నాకు కావాలి. సో ఈ విధంగా ఏంటనమాట, అన్ని భావాలు ఉండాలి, అటువంటి భావమే శ్రేష్టము, అన్ని భావాలు ఎక్కడైతే ఉన్నాయో. శ్రీరామకృష్ణులు చాలా గర్వంగా చెప్తూ ఉండేవారు, నా దగ్గరకు క్రైస్తవులు వస్తారు, వాళ్ళందరూ అంటారు మీరు మాలో ఒకళ్ళుగానే అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే అంటారు. వైష్ణవులు వస్తారు, వాళ్ళు అంటారు మీరు కూడా వైష్ణవుల్లాగే ఉన్నారు మాకు అనిపిస్తుంది, మా వాళ్ళలాగే ఉన్నారు అంటూ ఉంటారు. అలాగే ఇస్లాం ముసల్మాన్లు వస్తారు, వాళ్ళు కూడా మిమ్మల్ని చూస్తే మా ఫకీర్ లాగా అనిపిస్తుంది అని చెప్తూ ఉంటారని చాలా గర్వంగా చెప్తూ ఉండేవారు అనమాట. ఇందుకు కారణం ఏంటంటే ఆయన సదా సర్వదా భగవంతుని ఎప్పుడు ధ్యానిస్తూ ఉండేవారు. భగవంతుని యొక్క తత్వం సరిగా తెలుసుకున్నవారు కాబట్టి ఎవరికి పరాయి వారు అని అనిపించదు అనమాట. ఇది అసలు రహస్యం ఇక్కడ. ఆ తరువాత మనకు అద్వైతం, విశిష్టాద్వైతం, తర్వాత ద్వైతం, మూడు సిద్ధాంతాలు ఉన్నాయి మన వేదాంతంలో. అదేమిటంటే భగవంతుడికి జీవుడికి ఉన్న సంబంధాన్ని గురించి ఇవి మూడు అన్నమాట. భగవంతుడు వేరు, జీవుడు వేరు అని చెప్తుంది ద్వైతం. విశిష్టాద్వైతం చెప్తుంది భగవంతుల్లో ఒక అంశ జీవాత్మ అని చెప్తుంది. అద్వైతం చెప్తుంది ఇద్దరు ఒకటే, కేవలం మాయ ద్వారా ఇద్దరు భిన్నంగా కనిపిస్తున్నారని చెప్తుంది. దీని గురించి కొన్ని శతాబ్దాలు వాదోపవాదాలు జరిగాయి, వాగ్యుద్ధాలు జరిగాయి, మనకు తెలుసు. రకరకాల ఇప్పటికీ కూడా వారికి అది చాలా భేదాభిప్రాయాలు ఉంటాయి ఈ విషయంలో. అయితే శ్రీరామకృష్ణులు చాలా సరళంగా Swami vivekananda కే చెప్తారనమాట ఈ విషయం. ఏంటంటే మనిషి యొక్క సాధకుని యొక్క ఈ స్థాయిని బట్టి, మానసిక స్థాయిని బట్టి, అంటే మనకు దేహబుద్ధి ఉన్నట్లయితే, సాధకునికి దేహబుద్ధి పోలేదనుకోండి, అప్పుడు మనం ఎప్పుడు కూడా భగవంతుడు వేరు మనం వేరు ఎలా అనగలుగుతాం? మనం భగవంతుడు ఒకటి మనం ఒకటి అని చెప్పి అనలేము. అట్లాగే కొంచెం భగవంతుడు నేను ఒక మనస్సుని, నేను ఒక జీవాత్మను అన్న భావం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకేమో విశిష్టాద్వైతం పనిచేస్తుంది. ఇకపోతే ఎవరైతే అసలు దేహాత్మ బుద్ధి లేదు, నేను కంప్లీట్గా నేను ఆత్మను అనే ధ్యాస ఎవరికైతే ఉందో వాళ్ళు మాత్రమే అద్వైతం గురించి మాట్లాడాలి. మనం గట్టిగా గిచ్చితే మనం గట్టిగా అరుస్తాం, అప్పుడు మన దేహాత్మ బుద్ధి ఉన్నంతసేపు మన అద్వైతం అద్వైతం అని కూడా అనకూడదు. ఇవి మన యొక్క స్థాయిలో అనమాట, డిఫరెంట్ స్టేజెస్. మనం ముందుకు వెళ్తున్న కొద్ది సాధనలో నెమ్మది నెమ్మదిగా దేహాన్ని, ఈ ఏవైతే మన మనుషుల్ని ప్రకృతిని అంతటిని వేరు చేస్తుందో, ఈ దేహాత్మ బుద్ధి ఎప్పుడైతే పోతుందో అప్పుడే భగవంతుని యొక్క అపరిమితమైనటువంటి భగవత్ తత్వాన్ని మనం తెలుసుకోగలుగుతాం. ఈ పరిమితత్వాన్ని ఎప్పుడైతే మనం దాటగలుగుతామో అది మనం తెలుసుకుంటే సరిపోతుందని చాలా చక్కగా చెప్తారు అనమాట.
దీనికి ఒక ఉదాహరణ చెప్తారు. ఆ హనుమంతుడు ఎప్పుడు కూడా చెప్తూ, ఆంజనేయ స్వామి చెప్తూ ఉండేవారు శ్రీరామచంద్రుడికి, నాకు దేహబుద్ధి ఉన్నప్పుడు నేను నీవు వేరు, నేను జీవుణ్ణు అనే భావం ఉన్నప్పుడు నేను నీలో ఒక అంశాన్ని. అట్లా కాకుండా ఆత్మబుద్ధి ఎప్పుడైతే నాకు వచ్చిందో అప్పుడు నీవు నేను ఒకటే అని ఆంజనేయ స్వామి చెప్పినట్లుగా శ్రీరామకృష్ణుడు ఎప్పుడు కూడా ఉదాహరణ చెప్తూ ఉండేవారు. అలాగే విభిన్న సాంప్రదాయాలు, ముఖ్యంగా ఈ శైవం, వైష్ణవం, తర్వాత శాక్తం, వీళ్ళు ముగ్గురికి కూడా చాలా అప్పట్లో శ్రీరామకృష్ణుల కాలంలో చాలా భేదాభిప్రాయాలు ఉంటూ ఉండేవి. ఎవరైనా సరే వైష్ణవులు చాలా ఏంటంటే సంకుచితంగా ఉంటే వారికి అసలు నచ్చేది కాదు. ఎప్పుడు సందర్భం దొరికినా సరే వారు ఎప్పుడు కూడా చెప్తూ ఉండేవారు, ఇటువంటి హీన బుద్ధి అనేది మంచిది కాదు, ఈ మత్వారీ బుద్ధి అంటారు దాన్ని, దాన్ని మత మౌఢ్యం అంటారు, ఇది మంచిది కాదని వారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు. అలాగే క్రైస్తవులు, ముసల్మాన్లు, తర్వాత హిందువులు, వీరందరూ కూడా అందరూ కూడా ఒకే భగవంతుని కొలుస్తున్నారు, ఓన్లీ మార్గాలు వేరు, అలాగే పేర్లు వేరు అంతే అని చెప్పి ఒక చాలా విఖ్యాతమైనటువంటి ఉదాహరణ. అదేమిటంటే, ఒక చెరువు ఉంది. ఆ చెరువుకు నాలుగు వైపులా కూడా గట్లున్నాయి, మెట్లున్నాయి. ఒకవైపు నుంచి క్రైస్తవులు వస్తున్నారు. క్రైస్తవులు వచ్చి ఏమంటున్నారంటే లోపలికి దిగుతున్నారు, దాన్ని వాటర్ అంటున్నారు. ఇంకో వైపు నుంచి హిందువులు వస్తున్నారు, అదే నీళ్లను వాడుకుంటున్నారు, వాళ్ళు దాన్ని ఏమంటున్నారు, జలం అంటున్నారు. అలాగే ముసల్మాన్లు వేరే వైపు నుంచి వస్తున్నారు, అదే నీటి వాడుకుంటున్నారు, దానిని వారు పానీ అంటున్నారు. వేరే వాళ్ళు వచ్చి ఎక్కువ అంటారు. ఇలా ఒకే తత్వం, ఒకే విషయం, దానికి రకరకాల పేర్లు ఉన్నాయి. అది మనం ఎప్పుడు కూడా దాని గురించి మనం కొట్లాడుకోకూడదు దాని గురించి చెప్తూ ఉండేవారు. అలాగే మరొక ఉదాహరణ, ఏనుగు ఉంటుంది కదా, ఏనుగును కొంతమంది అంధులు ఎవరికైతే దృష్టి లోపం ఉందో వాళ్ళకి ఏనుగును చూడాలనిపిస్తే అప్పుడు ఒక పెద్ద ఏనుగు దగ్గర వాళ్ళకి పంపిస్తారనమాట. చూడండి ఏనుగు ఎలా ఉందో అంటే వాళ్ళకి స్పర్శ మాత్రమే, స్పర్శ ద్వారానే వారు ఏనుగును తెలుసుకోగలరు. కాబట్టి ఒక అంధుడు వెళ్తాడు వెనక వైపు నుంచి, వెళ్ళి దాని తోకను పట్టుకుంటాడు. ఇలా తడుముతూ తడుముతూ పట్టుకుంటే ఆ తోక అన్నది తాడులా అనిపిస్తుంది. ఆ దాని తాడును అటు ఇటు, ఆ తోకను అటు ఇటు కలిపి వెనక్కి వచ్చి ఏనుగు అంటే తాడులా ఉంటుంది అని చెప్తాడు. అలా ముందు వైపు నుంచి వస్తాడు ఒక అంధుడు, అది తొండం కదులుతూ ఉంది, ఆ తొండాన్ని పట్టుకున్నాడు. పట్టుకుని అటు ఇటు దాన్ని స్పర్శించి అది ఏనుగు అంటే గొట్టంలా ఉంటుంది అని చెప్తాడు. మరొక అతను వచ్చి చెవిని పట్టుకుంటాడు, అతనేమో చేటలా ఉంటుంది ఏనుగు అని చెప్తాడు. మరొక అతను వచ్చి కొంచెం పొట్టిగా ఉన్న అతను ఆ కాలును పట్టుకుంటాడు. కాలును పట్టుకుని ఏం చెప్తాడనమాట, స్తంభంలా ఉంది అని చెప్తాడు.
ఈ విధంగా రకరకాల వ్యాఖ్యానాలు ఏనుగుకి ఇస్తారు. అంటే వీరందరిది కూడా దృష్టి కంప్లీట్ లేదు కాబట్టి, అట్లాగే మనకు కూడా ఎవరైతే ఆధ్యాత్మిక దృష్టి లేదో, కేవలం పాక్షిక దృష్టితో మనం ఎప్పుడైతే చూస్తామో భగవంతుడి తత్వం మనకు అర్థం కాదు. ఎవరైతే సంపూర్ణ దృష్టి, మనం చెప్పుకున్నట్లుగా ఎవరైతే నిరంతరం భగవంతుని ధ్యానిస్తారో వాళ్ళకు మాత్రమే అసలు స్వరూపం అర్థమవుతుంది. దూరం నుంచి ఎవరికైతే కళ్ళు ఉన్నాయో వాళ్ళకి అర్థమవుతుంది అసలు ఏనుగు యొక్క అసలు స్వరూపం ఏమిటి అనేది. ఈ విధంగా శ్రీరామకృష్ణులు చక్కని ఉదాహరణను చెబుతూ ఉండేవారు. అలాగే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు అనుకుందాము. ఆయన వంట చేసేటప్పుడు ఆయన వంట బ్రాహ్మణుడు అంటారు. అట్లాగే పూజ చేసేటప్పుడు పూజారి అంటారు. తన పిల్లలతో ఉన్నప్పుడు ఆయన తండ్రి, ఆయన యొక్క పాత్ర. ఈ విధంగా ఒకే వ్యక్తి వివిధ అవసరాలను బట్టి రకరకాల పాత్రలను పోషిస్తూ ఉంటాడు అనమాట. ఇలా చక్కటి ఉదాహరణలతో ఇటువంటి విషయాన్ని చాలా సింపుల్ గా, సరళంగా శ్రీరామకృష్ణులు మనకు చెప్తారు. ఈ విధంగా ఎవరైతే భగవత్ తత్వాన్ని నిజంగా తెలుసుకున్నారో వాళ్లకు మాత్రమే అర్థమవుతుంది. భగవంతుడు సాకారుడు, నిరాకారుడు, సగుణుడు, నిర్గుణుడు, ఇంకా ఎన్నో ఎన్నో రూపాలు. భగవంతుడికి ఎప్పుడు కూడా ఇతి, ఇంత మాత్రమే అని ఎప్పుడు కూడా చెప్పకూడదు. ఒక సేరు గిన్నెలో 10 సేర్ల పాలు ఎలా పడతాయి అని అనేవారు. అంటే మన మనస్సు అన్నది చాలా పరిమితమైనది. మన ఇంద్రియాలు, మనస్సు యొక్క శక్తి చాలా పరిమితమైనది. దేనిని కూడా మన ముందుగా ఉన్న విషయాన్నే సంపూర్ణంగా మనం అర్థం చేసుకోలే విషయ వస్తువుల్ని. అట్లాగే మన కళ్ళు కూడా మన ముందు ఉన్న విషయాన్ని కంప్లీట్ గా చూడలేము, వెనక వైపు దాన్ని మనం చూడలేం కదా. ఈ విధంగా ఎన్నో హద్దులున్నాయి ఇంద్రియాలకు, మనస్సుకు. అటువంటి మనస్సుతో, ఇంద్రియాలతో భగవంతుడు ఎంత మాత్రమే అని చెప్పడం ఎంత అజ్ఞానం కదా. అది శ్రీరామకృష్ణుడు చెప్తూ ఉన్నారు. చాలా సాధారణమైన విషయం. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుని ఇతర సాంప్రదాయాలను గౌరవించుకుంటూ, అంటే భగవంతుని యొక్క ఇచ్చతోనే ఇన్ని సాంప్రదాయాలు వచ్చాయి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అవసరం ఉంటుంది, అందరి యొక్క అభిరుచి ఒకేలా ఉండదు కాబట్టి ఈ విభిన్న అభిరుచులకు అనుగుణంగా రకరకాల సాంప్రదాయాలు భగవంతుని యొక్క ఇచ్చతోనే ఇవన్నీ కూడా వచ్చాయి. అందువల్ల ఎవరి ధర్మాన్ని వారు త్రికరణ శుద్ధితో ఆచరిస్తూ ఇతర సాంప్రదాయాలను గౌరవిస్తూ ఉంటే మనకు ఆ భగవంతుని యొక్క కృప కలిగి ఆ భగవత్ తత్వం అన్నది అవగతమవుతుంది. ఈ శ్రీరామకృష్ణుల ఈ మత సామరస్యానికి చెందిన ఈ భావాలు ఎంత తొందరగా ప్రచారం అయితే అంత తొందరగా మతాల మధ్య ఈ సామరస్య భావన అన్నది నెలకొంటుంది. ఈ భావ ప్రచారం అన్ని వైపులా జరిగి అందరి హృదయాలలో ఈ పరివర్తనను తీసుకుని వచ్చి ఈ మత సామరస్యం అనేటువంటి మానవాళిని ఇప్పుడు పీడిస్తున్నటువంటి ఈ సమస్య చాలా పెద్ద సమస్య. అది తొందరగానే అది శాంతించి అందరి హృదయాలలో కూడా ఈ శాంతి భావన నెలకొనాలని ఆశిద్దాం.